రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రూరల్ మండలం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో వేములవాడ పట్టణంలోని తెలంగాణ చౌక్ లో రాష్ట్ర ప్రభుత్వం జనవరి ఇరవై ఆరవ తేదీ నుంచి అమలు చేయబోతున్న రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కార్యక్రమాలకు సంపూర్ణ మద్దతు ప్రకటిస్తూ రైతులతో కలిసి టపాసులు పేలుస్తూ మిఠాయిలు పంపిణీ చేసి సంబరాల్లో పాల్గొన్నారు. మార్కెట్ కమిటీ చైర్మన్ రొల్లిరాజు ఈ సందర్భంగా మాట్లాడుతూ గత ప్రభుత్వం ఏటా రైతు బంధు పదివేలు ఇస్తే ప్రజా ప్రభుత్వంలో పన్నెండు వేలు ఇవ్వడం జరుగుతుందని, వ్యవసాయం చేసుకునే రైతులకు రైతు భరోసా ఇస్తున్నామన్నారు. కొనుగోలు కేంద్రాలతో గత ప్రభుత్వం దోపిడీ చేసిందని, గత ప్రభుత్వ హయాంలో రైతులు కొనుగోలు కేంద్రాల్లో పడిగాపులు కాసేవారన్నారు. గత ప్రభుత్వం చెల్లించినట్లుగా రాళ్లు, రప్పలు, రోడ్లు, రహదారులకు, రియల్ ఎస్టేట్ వెంచర్లకు రైతు భరోసా వర్తించదని, వ్యవసాయ యోగ్యం కాని భూములకు, మైనింగ్, కొండలు, గుట్టలు, రియల్ ఎస్టేట్ వెంచర్లు, రహదారులు, నివాస, పారిశ్రామిక, వాణిజ్య అవసరాలకు ఉపయోగించే భూములు రైతు భరోసా వర్తించదన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు తదితరులున్నారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ అన్న నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఆశీర్వాద్ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. హై హై కాంగ్రెస్, హై హై కాంగ్రెస్. ఆశీర్వాద్ గారి నాయకత్వం. జై కాంగ్రెస్. ఆశీర్వాద్ గారి నాయకత్వం.
రాష్ట్ర మంత్రివర్గ భేటీలో పెద్దలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మరి మంత్రివర్గం అందరూ, పెద్దలు వేములవాడ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆదిశీనన్న గారు, మరి అందరూ కలిసి రైతులకు ఒక తీపి కబురు చెప్పడం జరిగింది. మంత్రివర్గంలో ఆమోదం చేయడం జరిగింది. మరి మా వేములవాడ రూరల్ కాంగ్రెస్ పార్టీ, మా వేములవాడ రైతాంగం తరఫున మరి అలా మంత్రివర్గం అందరికీ, పెద్దలు రేవంత్ రెడ్డి గారికి, మరి పొన్నం ప్రభాకర్ అన్న గారికి, మంత్రివర్గ మరి వ్యవసాయ శాఖ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారికి, అదేవిధంగా వేములవాడ ఎమ్మెల్యే ఆదిశీనన్న గారికి మరి రైతుల పక్షాన, మా కాంగ్రెస్ పార్టీ పక్షాన ధన్యవాదాలు, కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే రైతులకు పన్నెండు వేల రూపాయలు మరి రైతు భరోసా పథకం ప్రవేశపెట్టడము, మరి రాష్ట్ర బడ్జెట్ చాలా ఇబ్బందిలో ఉన్నప్పటికీ గత టీఆర్ఎస్ ప్రభుత్వం రాష్ట్రాన్ని మొత్తం దోసుకొని అల్లకల్లోలం చేసి భూ కబ్జాలు చేసి మరి రాష్ట్ర మరి ధనాన్ని కొల్లగొట్టి రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను చిన్న భిన్నం చేయడం జరిగింది. అయినా కూడా రైతులను ఆదుకోవాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం మరి ఇంత పెద్ద చక్కటి నిర్ణయాన్ని తీసుకోవడం, అదేవిధంగా భూమి లేని పేదలకు కూడా మరి పన్నెండు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం పట్ల మరి రైతాంగం పట్ల రైతాంగం అంతా కూడా మరి సంతోషం వ్యక్తం చేస్తా ఉంది.
ఆదేశ ఆదేశాల అనుసారం ఇక్కడ చెక్కపల్లి తెలంగాణ తల్లి విగ్రహం దగ్గర సంబరాలు చేసుకోవడం జరిగింది. ఈ సంబరాలకు ముఖ్య ఉద్దేశం రేపు ఇరవై ఆరు నాడు ప్రవేశపెట్టినటువంటి పథకాలు ప్రజలలోకి తీసుకుపోయే లక్ష్యాన్ని ఎంచుకొని ప్రతి ఇంటింటికి ఈ కార్యక్రమం చేరే విధంగా ఈ కార్యక్రమాలు చేయాలనే ఉద్దేశంతో చేయడం జరిగింది. ఇటు.
VEMULAWADA పట్టణంలో ఏదైతే పది సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని అప్పులపాలు చేసినటువంటి పార్టీని కూలగొట్టి మరి తెలంగాణ ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చి మరి అధికారంలోకి రాగానే మరి ఈ రాష్ట్ర ప్రజలకు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు అయితే ఏవైతున్నాయో ఆ గ్యారంటీలన్నిటను అమలుపరుస్తూ మరి ఎదురు చూస్తున్నటువంటి రైతు భరోసా అనేటువంటి హామీ ఏదైతుందో ఈ జనవరి ఇరవై తారీఖు కానుకగా మరి క్యాబినెట్ కూర్చొని తీర్మానం చేసినందుకు మరి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి, అదేవిధంగా ఈ ప్రాంత శాసనసభ్యులు మరి గౌరవ ప్రభుత్వ విప్ అయినటువంటి ఆది సీనన్న గారికి మరి మన ప్రాంత ప్రజల తరపున కృతజ్ఞత తెలియజేస్తూ.
మరి ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి రైతు భరోసా పథకం కానీ, ఇంకా మనకు ఇరవై ఆరు నాడు సాధ్యం కాబోతున్నటువంటి మరి వైట్ తెలుపు రేషన్ కార్డుల విషయంలో కానీ మరి పెద్ద ఎత్తున ఆయా గ్రామాలలో ఆయా పట్టణాలలో మరి అధిక సంఖ్యలో పాల్గొని ఈ యొక్క ఉత్సవాన్ని విజయవంతం చేయడం జరుగుతుంది.
మరి ఈ కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన ఇది కదా ప్రజాపాలన. గతంలో ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ చేసిన ఘనత మరి కాంగ్రెస్ పార్టీదే. ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి ఆధ్వర్యంలో మరి ఆనాడు లక్ష రూపాయల రుణ రుణమాఫీ చేసినటువంటి పార్టీ ఏదైనా ఉందంటే కాంగ్రెస్ పార్టీ. మరి గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం నాలుగు దఫాలుగా చారానా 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 నాలుగు దఫాలుగా చేసింది తప్ప ప్రజల్ని కూడా రైతుల్ని పట్టించుకున్న పాపన లేదు. ఏకదాటిగా రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇక్కడ గౌరవ శాసనసభ్యులు పెద్దల ఆది శ్రీనివాస్ గారు ఈ ప్రాంత అభివృద్ధి లక్ష్యంగా ఒకవైపు అభివృద్ధి, ఒకవైపు సంక్షేమ పథకాలు తప్పకుండా ప్రజల్లోకి తీసుకెళ్లి ఈ ప్రాంతాన్ని వెనుకబడినటువంటి వేములవాడను మరి ముందుకు తీసుకొస్తున్న తరుణంలో మరి పెద్ద ఎత్తున ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మేమందరం కూడా బాణాసంచా పేల్చి మరి స్వీట్లు పంపిణీ చేయడం జరిగింది.
కాంగ్రెస్ సంవత్సరం లోపు ఆరు గ్యారెంటీలు అన్నారు, అరవై గ్యారెంటీలు పనిచేసారు ఇప్పటి వరకు. అది టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వం గుర్తుంచుకొని ఈ నిన్న నిన్నటి రోజున మొన్నటి రోజున కేటీఆర్ వచ్చి సిరిసిల్లలో మీటింగ్ పెట్టి మొత్తము ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏం పని చేయడం జరుగుతుంది, రైతులను రెచ్చగొట్టుకుంటూ రైతుల ద్వారా బీఆర్ఎస్ నాయకుల ద్వారా కాంగ్రెస్ పని ఏం చేస్తలేరని చెప్పడం జరుగుతుంది. కాబట్టి బీఆర్ఎస్ పార్టీ నాయకులారా జాగ్రత్త. ఎందుకంటే ఇప్పుడు ఆ ఏకకాలంలో సంవత్సరం లోపు ఎన్ని వర్క్స్ చేసిరు, ఎన్ని ఫలాలు ఇచ్చిరు అనేది ప్రజలు గుర్తిస్తురు, అదేవిధంగా రైతులు గుర్తిస్తురు. అదే మీ కళ్ళకు కనబడతలేదా బీఆర్ఎస్ పార్టీ నాయకులారా? మీ మీరు ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ నాయకులకు గుండెల గుబులు పుట్టింది. ఎందుకు అంటే ఒక్కొక్కరు జైలు కోడు రెడీ అయ్యారు. ఫస్టే కవితమ్మ పోయొచ్చింది, ఆ మందు కేసుల లిక్కర్ కేసుల కవితమ్మ పోయొచ్చింది. ఇప్పుడు కేటీఆర్ కూడా పోయే పరిస్థితులు ఉన్నాయి. భూములు ఇప్పుడు మన జిల్లా నాయకుడు జిల్లా నాయకులు కూడా లైన్లకు వచ్చిర్రు, మొత్తం భూములు ఆక్రమించుకురు, దళితుల భూములు ఆక్రమించుకురు. రాష్ట్రంలో లావని పట్టాలు కానీ ఏ పట్టాలు కానీ ఆక్రమించుకుని అన్ని బయట తీస్తున్నారు. మీ బీఆర్ఎస్ నాయకులకు ఒక్కొక్కకు అవుతుంది, ఇంకా అవుతుంది. మా రైతులు ఎంత సంతోషంగా ఉన్నారంటే ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం అప్పుడు రాజశేఖర రెడ్డి చేసిండు, ఇప్పుడు రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగింది.